నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఇక్కడ పెద్ద సైజు పొట్టేళ్ల ధరలు అనేటివి ఏం రేట్ నడుస్తుంది అనేది ఈ వారం ఒకసారి అయితే మార్కెట్లో అయితే వెళ్ళి కనుక్కుందాం, రేట్లు అనేటివి ఏమేమి నడుస్తున్నాయి అనేది. ఓకేనా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడానికి ఉంటుంది. ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకే, ఇక్కడైతే వీళ్ళు ఉన్నారు, ఒకసారి అయితే అడుగుదాం రేటు ఏం చెప్తున్నా అనేది, ఎంతెంత నడుస్తుంది అనేది. ఓకే అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా
ఏమంటా చెప్పనా? ఇరవై నాలుగు చెప్పినా, ఇరవై నాలుగు చెప్పినా
అన్న? ఇరవై నాలుగా? అంటే ఒకటి పన్నెండు వేల దాకా. ఓకే, ఇవి వచ్చేసి ఒకటి పన్నెండు వేల దాకా చెప్తున్నా అంట. ఇరవై నాలుగు వేలు జోడి, జత ఇరవై నాలుగు వేలు అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అడిగిరా ఎవరన్నా?
అడిగితే పదకొండు లాగా అడిగారు.
ఎంతవరకు అడిగిన? పదకొండు వేల దాకా అడిగిందా? పదకొండు వేల దాకా అయితే అడిగినంట ఇవి ఒకటొకటి, అంటే జత ఇరవై రెండు వేల దాకా అడిగినట్టున్నారు. ఇవి పెద్ద సైజు పొట్టేళ్ళు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ప్రతి శనివారం అయితే ఉంటుంది మార్కెట్. ఇంకొకటి ఇప్పుడు దసరా కూడా వస్తుంది కదా, దసరా అంటే అక్టోబర్ రెండో తారీఖు దసరా ఉంది కాబట్టి చాలా వరకు అయితే పొట్టేళ్ళ రేట్లు ఇంకా పెరిగే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంటుంది. ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మార్కెట్ అయితే ఏం లేదు కాబట్టి తక్కువనే. ఇప్పుడు సీజన్ అంటే పండుగ సీజన్ ఏం లేవు కదా, కొద్దిగా తక్కువనే ఉంటాయి. కానీ ఇంకా దసరా పండుగ వస్తే ఇంకా రేట్లు అనేవి చాలా చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి మార్కెట్లో. ఓకేనా? అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేట్లు ఏమని చెప్తారు అనేది.
పన్నెండు అని చెప్పి తెంగిసుగా మాట్లాడతాం మళ్ళా. పన్నెండు కానీ మళ్ళీ ఇట్లా మాట్లాడతారు. మళ్ళీ ఒకటి ఏమని
ఒకసారి అయితే అడుగుదాం రేట్లు ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఇరవై ఐదు.
జత ఇరవై ఐదు వేల. ఇవి వచ్చేసి జత ఇరవై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నాంట ఇవి ఒకటొకటి జత జత ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు వేలు అంటే మినిమం మీకు ఎంత పడుతుంది? పన్నెండు వేల ఐదు వందల లెక్క పడుతుంది పెబ్బేరు మార్కెట్లో అయితే. ఓకేనా?
అసలు మార్కెట్లో అయితే పొట్టేలు అనేటివి నేనైతే ఒక రెండు వారాల నుంచి చూస్తున్నా, చాలా అంటే చాలా వచ్చినాయి మార్కెట్కి, కొన్ని కాదు. ఓకేనా? అండ్ ఇక్కడైతే నేను ఏం చెప్తా అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
పద్నాలుగనా?
ఒకటొకటే ఇవి వచ్చేసి ఒకటొకటి పద్నాలుగు పద్నాలుగు వేలు అయితే రేటు చెప్తున్నా ఇవి.
ఎనిమిది ఉన్నాయి సార్.
అడిగిరానా ఎవరన్నా?
ఊరికే అడిగి అడిగిపోతున్నారు అంతే.
అంతేనా? ఒక అడగడం అయితే అడుగుతున్నా, అంటే ఎవరైతే తీసుకోలేదంట.
పదికి ఇస్తావా, పదకొండుకి ఇస్తావా?
ఒకటొకటి పద్నాలుగు వేలు అంటే జత ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నావా?
నాలుగు ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు వచ్చేసి జత ఇరవై ఎనిమిది వేలు అయితే రేటు చెప్తుండే ఇవి. ఒక పొట్టేలు జత ఇరవై ఎనిమిది వేలు దాకా చెప్తుండే ఇవి. ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఎంత వయసు దీనిది?
ఇవే ఏ ఎనిమిది వేలు.
ఎనిమిది నెలలు, ఎనిమిది తొమ్మిది నెలలు ఉండొచ్చు. అంటే కొంతమంది ఏంటంటే ఇవి చాలా మంది రైతులు ఏం చేస్తారంటే సాక్కోవడానికి తీసుకెళ్తారు కదా, వాళ్ళు దానిలను షెడ్లలో పెట్టి కూర్చోబెట్టి మేపుతుంటారు. అంటే తిప్పకుండా దానాలు పెట్టి పొట్టు పెట్టి అలా మేపుతుంటారు కాబట్టి దానివల్ల ఏంటంటే పొట్టేళ్ళు అనేటివి వయసు చిన్నగా ఉన్నా కూడా కండ అనేది పెరుగుతుంది అనేది అనమాట పొట్టేళ్ళలో. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. కావాలనుకునే వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి శనివారం మీరు మార్నింగ్ టైము మార్కెట్కి వస్తే మీకు ఇలాంటి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి మార్కెట్లో. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఎట్లా చెప్తుండ్రు?
ఎన్ని కావాలంటే
రేట్ కనుక్కోనికలే ఎట్లా చెప్తుండ్రు?
ఎన్ని కావాలంటే
రేటు కనుక్కోవడానికి మార్కెట్లో ఎంత నడుస్తుందని ఆయననా? ఓకే, వీళ్ళైతే రేటు చెప్పేటట్టు లేరు, అతడు చెప్పొద్దు అంటుండు, తలకాయ ఊపుతుండు చెప్పొద్దని. ఓకేనా? ఏంటంటే వాళ్ళు చెప్పకపోవడానికి కారణాలు ఏమై ఉంటుందంటే చాలా వరకు అయితే వ్యాపారస్తులు బయట తీసుకొస్తారు కదా రైతుల దగ్గర, వీళ్ళు తీసుకొచ్చిన కాడ ఒక పదివేలకు తీసుకొచ్చారు అనుకో, వీళ్ళు మార్కెట్లో ఒక పదిహేను వేలు చెప్పారు అనుకో, ఒకదానికి పదిహేను వేలు చెప్తే ఈ వీడియోస్లలో అమ్మిన వాళ్ళు కూడా ఒకవేళ బై మిస్టేక్లో వీడియోస్లో చూశారనుకో, చూస్తే మనం అమ్మినది పదివేలకు అమ్మినాం, అతడు పదిహేను వేలకు అతల లాభంతో అమ్ముకున్నాడు కదా అని తెలిసి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళకు రేట్లు అనేటివి పడనీయరంట. అంటే పడనీయడు అంటే మీరు అక్కడ అమ్ముకున్న ఆ రేట్కి అమ్ముకొని మాకు ఇట్లా ఎట్లా ఇస్తారని మళ్ళీ కొనేటప్పుడు రేట్లు అనేటివి ఎక్కువ చెప్తారంట. ఆ విధంగానే వాళ్ళు చాలా వరకు అయితే రేట్లు అయితే చెప్పడం చెప్పరు కొంతమంది అలా. ఓకేనా అన్న? ఏం చెప్పండి రేటు?
ఇవైనా ఇరవై నాలుగు చెప్పు.
జతనా? ఎన్ని నెలల పిల్లలనా?
సంవత్సరం దగ్గర ఉన్నాయి.
ఓకే, జత ఇరవై నాలుగు అంటే ఒకటి పన్నెండు వేలు చెప్తున్నావా? ఒకటి పన్నెండు వేలు దాకా చెప్తున్నా అంటే ఇవి సంవత్సరం పిల్లలు అంటుండు. ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
ఇరవై మూడు ఉన్నాయి.
ఇరవై మూడు ఉన్నాయి. ఎట్లా ఉంది మార్కెట్?
ఏం మందమే ఉంది మార్కెట్ అయితే.
ఏం లేదు కదా మార్కెట్ అయితే, ఏం లేదు అంటే ఏం లేదంటే కొనేవాళ్ళు కొంతమంది అమ్మడ పోయేటివి పోతాయి, కానీ తీసుకొచ్చిన మొత్తం గొర్రెలు కూడా పోవాలంటే పోవు కదా. తీసుకొచ్చిన పొట్టేలు మొత్తం అమ్మడ పోవాలంటే కూడా పోవు మార్కెట్లో. అలాగా ఓకేనా?
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి మీరు. ఇంకా రేట్లు అయితే దసరా వచ్చేసరికి ఇంకా పెరిగిపోతుంటాయి రేట్లు మార్కెట్లు అయితే. అన్నా ఏం చెప్తున్నా అన్న రేటు? అన్నా రేటు ఎలా చెప్తుండ్రు?
ఇరవై తొమ్మిది.
జత ఎన్ని నెలల పిల్లలు?
పది నెలలు.
ఐదు నెలల పిల్లలు, జత ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నావా? అడిగారు ఎవరన్నా? ఎంతవరకు అడిగాను?
ఇరవై ఐదు వరకు.
ఇరవై ఐదు వరకు, ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు అయితే అడిగానంట. ఇవి ఇరవై తొమ్మిది వేలు అంట. ఇరవై తొమ్మిది వరకు అయితే చెప్తుండే ఇతడు రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా? ఇవి ఇలాంటి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉంటాయి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు పొట్టేళ్ళు అనేవి దొరుకుతాయి. ఓకేనా? ఇంకా చాలా వరకు ఏం చేస్తారంటే కొనేవాళ్ళు అనుభవస్తులు ఏం చేస్తారంటే మ్యాక్సిమం నీకు మార్నింగ్ టైం వస్తే మార్కెట్ అనేది ఏమవుతుందంటే అప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి రేట్లు ఒక లెక్కలో ఉంటాయి. లెక్క అంటే ఎక్కువ చెప్తారు రేట్లు. ఇంకా చాలా మంది ఏం చేస్తారంటే పన్నెండు ఒకటి అయింది అనుకో, ఆ టైంలో మార్కెట్ అనేది డల్ అవుతుంటుంది కాబట్టి ఆ డల్నెస్లో ఏం చేస్తారంటే వ్యాపారస్తులు కూడా దాన్ని తీసుకొచ్చిన కిరాయి అవన్నీ మీద పడతాయి అన్నట్లుగా కొద్ది రేట్ అయితే తగ్గించేస్తారు అన్నట్లు చాలా మంది అయితే పన్నెండు ఒకటి ఆ టైంలోనే వస్తుంటారు మార్కెట్కి. ఓకేనా? అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు రేటు?
పదహారు వేల నుండి పద్నాలుగు పదమూడు వరకు ఉన్నాయి.
పదహారు వేల నుంచి.
మూడు సైజులు ఉన్నాయి.
ఓకే, పదహారు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేల వరకు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. మూడు సైజులు లేకుండా రేట్లు అనుకుంటూ ఇవి మొత్తం ఐదు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా? అంటే మినిమం నేను అడిగిన దాంట్లో అయితే పన్నెండు వేల పైన నుంచే స్టార్ట్ అయినాయి మార్కెట్లో. జత ఇరవై నాలుగు వేలు అంటే మీకు ఒకటొకటి పన్నెండు వేల పైన మార్కెట్లో అయితే రేట్లు అయితే నడుస్తున్నాయి. ఓకేనా? ఇవి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే మినిమం ఇంకొకటి ఇరవై ఎనిమిది వేల వరకు కూడా చెప్తుంటారు మార్కెట్లో. పొట్టేళ్ళని బట్టి రేట్లు అనేటివి చెప్తుంటారు అనమాట. ఓకేనా? ఇది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంది. ఇది కావాలనుకున్న వాళ్ళు మీరు మార్కెట్కి వస్తే అన్ని రకాల పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్.